మూడుయుగములందు ముదితలు ముగ్దలుపురుష దౌష్టమునకు పొగలినారు, కలియుగాన కాంత నిలనేలగలరయా, కాళికాంబ హంస కాళికాంబ. కృత, త్రేత, ద్వాపర, Kaliyugam అనేవి ఈ నాలుగు యుగాలు. ఈ నాలుగు యుగాల్లో ఏమి జరిగిందో, కృతాయుగములో రేణుక అనే స్త్రీని భర్త అయిన జమదగ్ని మహర్షి కొడుకు పరశురామునిచే చంపించినాడు. త్రేతాయుగములో శ్రీరాముడు భార్య సీతను అగ్ని ప్రవేశము చేయించాడు. తమ్ముడైన లక్ష్మణునిచే అడవిలో వదిలిపెట్టించాడు. ద్వాపర యుగములో పాండవులు భార్య ద్రౌపదిని జూదములో పెట్టి ఓడి శత్రువులకు అప్పగించారు. Kaliyugam లో స్త్రీలు రాజ్యాధికారము వహించి పరిపాలన చేస్తారు.